బడ్జెట్లో సంక్షేమం, అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేసింది. వ్యవసాయ రంగానికి అత్యధిక కేటాయింపులు జరిగాయి. రైతు రుణమాఫీ, రైతు భరోసాకు ప్రాధాన్యత ఇస్తున్న ప్రభుత్వం అందుకు అనుగుణంగా వ్యవసాయ రంగానికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించారు. అలాగే ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు కూడా కేటాయింపులు చేశారు. గృహజ్యోతి పథకానికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ పథకానికి ఏడు వందల ఇరవై మూడు కోట్లు కేటాయించారు. నీటిపారుదల రంగానికి ఇరవై రెండు వేల మూడు వందల ఒక్క కోట్లు, విద్యారంగానికి ఇరవై ఒక వేల రెండు వందల తొంభై రెండు కోట్లు, రోడ్లు భవనాల శాఖకు ఐదు వేల ఏడు వందల తొంభై కోట్లు, హోంశాఖకు తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు, పరిశ్రమల శాఖకు రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు, IT రంగానికి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, ప్రజా పంపిణీ కోసం మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు, జీహెచ్ఎంసీలో మౌలిక వస్తువుల కల్పనకు మూడు వేల అరవై ఐదు కోట్లు కేటాయించారు. అలాగే హెచ్ఎండిఏలో మౌలిక వస్తువుల కల్పనకు ఐదు వందల కోట్లు, పాతబస్తీ మెట్రో విస్తరణకు ఐదు వందల కోట్లు, ఎస్సీ సంక్షేమంకు రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు, ఎస్సీ సంక్షేమంకు అలాగే ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్లు కేటాయించారు. మైనారిటీ సంక్షేమంకు మూడు వేల మూడు కోట్లు కేటాయించారు. బడ్జెట్లో రైతులకు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క శుభవార్త చెప్పారు. రైతు పక్షపాతి ప్రభుత్వంగా వ్యవసాయ రంగానికి మరింత లాభసాటిగా మార్చే ఆలోచనతో పలు రకాల సంక్షేమ పథకాలను ప్రకటించారు. భూమి లేని రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఈ ఏడాది నుంచే ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని తన బడ్జెట్ ప్రసంగంలో స్పష్టం చేశారు.
పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు చెల్లించాలన్నది మా ప్రభుత్వ సంకల్పం.
అలాగే రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలనే ఉద్దేశంతో ముప్పై మూడు రకాల సన్న వడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించారు. సన్న రకం వడ్లు పండించే రైతులకు ఆర్థిక ప్రయోజనంగా ఉంటుందన్నారు.
దీని అమలుకు విధి విధానాలు చర్చించి నిర్ణయించడానికి ఒక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశాం.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో రాష్ట్రం చేరనున్నట్లు వెల్లడించారు.
ఈ కమిటీ పలు జిల్లాల్లో పర్యటించి ఆ ప్రాంత రైతుల్ని, వ్యవసాయ రంగ నిపుణుల్ని, మేధావుల్ని సంప్రదించి వారి అభిప్రాయాలను సేకరించింది.
ఈ బీమా పథకం కింద రైతులు చెల్లించాల్సిన ప్రీమియం డబ్బులను ప్రభుత్వమే చెల్లిస్తుందని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే పూర్తిస్థాయి రుణమాఫీ చేసి తీరుతామని, కాంగ్రెస్ మాట ఇస్తే అది శిలాశాసనమేనని భట్టి విక్రమార్క చెప్పారు.
ప్రజాభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించి వాటిని గౌరవ సభలో ఉంచి చర్చించి గౌరవ శాసనసభ్యులు అందరి అభిప్రాయాన్ని తీసుకొని అమలు చేయాల్సిన విధి విధానాలపై తగిన నిర్ణయం తీసుకుంటాం. ప్రభుత్వ విధానాలు పారదర్శకంగా ప్రజల భాగస్వామ్యంతో ఖరారు చేయాలి. అంతేకాని నాలుగు గోడల గడిల మధ్యన కాదు అని మా పనితీరుకు రైతు భరోసా విధానం ఒక ఉదాహరణ. రైతు కూలీల సంక్షేమం, భూమి లేని గ్రామీణ ప్రజానికం ఎక్కువగా రైతు కూలీలుగా పనిచేస్తూ దుర్భర జీవితాన్ని గడుపుతున్నారు. వారికి ఎటువంటి ఆర్థిక భద్రత ఉండకపోవడంతో పనిలేని రోజుల్లో పస్తులు ఉండాల్సిన బాధాకరమైన పరిస్థితి. వీరికి గత పదేళ్లలో ప్రభుత్వ పరంగా ఎటువంటి సహాయ సహకారాలు అందలేదు.
భూమి లేని రైతు కూలీల ఆర్థిక మరియు జీవన స్థితిగతులు మెరుగుపరచడానికి మా ప్రభుత్వం లక్షలాది భూమి లేని నిరుపేద రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించే బృహత్తర కార్యక్రమాన్ని ఈ సంవత్సరంలోనే ప్రారంభించబోతున్నాం.